ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ రాజకీయ సంచలనాలు చోటు చేసుకుంటున్నాయి. తాజాగా టీడీపీ అభ్యర్థి mahasena rajesh పోటీ నుంచి వైదొలుగుతానని చేసిన వ్యాఖ్యలపై విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. నిజంగానే పోటీ నుంచి వైదొలుగుతున్నారా అనేది హాట్ టాపిక్ గా మారింది. కులరక్కసి చేతిలో మరోసారి బలైపోయాను జగన్ రెడ్డి, గుర్తు పెట్టుకుంటాను, పోటీ నుండి నేనే స్వచ్ఛందంగా తప్పుకుంటాను, నా కోసం నా పార్టీని, చంద్రబాబును, పవన్ కళ్యాణ్ను, లోకేష్ను ఎవ్వరూ తిట్టొద్దు అంటూ పి గన్నవరం టీడీపీ అభ్యర్థి సరిపెల్ల రాజేష్ అలియాస్ mahasena rajesh విడుదల చేసిన వీడియో వైరల్ అవుతోంది. దీంతో ఆయన పోటీ నుంచి వైదొలుగుతున్నారని కొంతమంది ప్రచారం చేయడం ప్రారంభించారు. కానీ ఆ వీడియోలో కావాలంటే వైదొలుగుతాను అన్నారు, కానీ వైదొలిగాను అని చెప్పలేదు. పైగా చంద్రబాబు ఆదేశిస్తే అనే పదం కూడా వాడారు. పి గన్నవరం స్థానం నుంచి పోటీ చేస్తున్న mahasena rajesh గతంలో చేసిన వివాదాస్పద వ్యాఖ్యల్ని కొంతమంది తెరపైకి తెచ్చి పవన్ కళ్యాణ్తో పాటు చంద్రబాబు, లోకేష్లను విమర్శిస్తున్నారు. వైసీపీకి చెందిన సోషల్ మీడియాతో పాటు కొన్ని మీడియా సంస్థలు కూడా ఆయనకు వ్యతిరేకంగా భారీగా ప్రచారం చేస్తున్నాయి. దీంతో కింది స్థాయి నుంచి ఓ దళితుడు ఎదుగుతుంటే తట్టుకోలేకపోతున్నారంటూ ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ఆయన ఈ తరహా వీడియోలు చేసినట్టుగా తెలుస్తోంది. mahasena rajesh పోటీ నుంచి విరమించుకునే అవకాశం లేదని, కేవలం తనకెదురవుతున్న అనుభవాలు, కులం పేరుతో చేస్తున్న ఒత్తిడి గురించి ప్రజలకు చెప్పడానికే ఆయన వీడియో చేశారని టీడీపీ వర్గాలంటున్నాయి. mahasena rajesh ఇప్పటికే పి గన్నవరం నియోజకవర్గంలో ప్రచారం కూడా ప్రారంభించారు. ఈ పరిణామాలు రాజేష్ కు మరింత సింపతి పెంచుతాయని టీడీపీ వర్గాలు అంటున్నాయి. మొత్తానికి mahasena rajesh తన వ్యాఖ్యల ద్వారానే కాకుండా ఇప్పుడు తన చర్యల ద్వారా కూడా సంచలనం సృష్టిస్తున్నారని విశ్లేషకులు అంటున్నారు.